అపోస్తలుడైన పౌలు
అపోస్తులైన పౌలు
అపోస్తులైన పౌలు
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన
ఐదవ అధ్యాయము
ఐదవ అధ్యాయము
ఐదవ అధ్యాయము ఇరవై
ఇరవై ఎనిమిదవ వచనము నుండి
ఇరవై ఎనిమిదవ వచనం నుండి
ఎనిమిదవ వచనం నుండి
ఆరవ అధ్యాయము
ఆరవ అధ్యాయము
ఆరవ అధ్యాయము
తొమ్మిదవ వచనము వరకు.
తొమ్మిదవ వచనం వరకు.
తొమ్మిదవ వచనం వరకు.
అటువలనే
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 పురుషులు కూడా
పురుషులు కూడా
పురుషులు కూడా
తమ సొంత శరీరమున
తమతో సొంత శరీరమును
ఇంత శరీరము శరీరమున్న
శరీరములను వలె
శరీరమైన వలె
వలె
తమ భార్యలను
తమ భార్యను
తమ భార్యలను
ప్రేమింపబద్ధులై ఉన్నారు.
ప్రేమింపబద్ధులై ఉన్నారు.
వదిలై ఉన్నారు.
తన భార్యను ప్రేమించువాడు
తన భార్యను ప్రేమించువాడు
భార్యను ప్రేమించేవారు
తన్ను ప్రేమించుకొనుచున్నాడు.
తన్ను ప్రేమించుకుంటున్నాడు.
తన శరీరమును ద్వేషించిన వాడెవడునూ లేడు.
ఉంచుకుంటున్నారు.
తన శరీరమును ద్వేషించిన వాడు ఎవడునూ లేడు.
ద్వేషించే వారెవరు లేరు.
కాని ప్రతివాడును
కానీ ప్రతివాడును
ఇది వారును
దానిని పోషించి
దానిని పోషించి
పోషించి
సంరక్షించుకొనును.
సంరక్షించుకున్నాను.
ఉంచుకున్నారు.
మనము క్రీస్తు శరీరమునకు
మనము క్రీస్తు శరీరమునకు
ఈ శరీరంలో
అవయవములై ఉన్నాము
అవయవములమై ఉన్నాము
ఎవరై ఉన్నాము
గనుక
కనుక
కనుక
అలాగే క్రీస్తు కూడా
అలాగే క్రీస్తు కూడా
కూడా
సంఘమును పోషించి
సంఘమును పోషించి
పోషించి
సంరక్షించుచున్నాడు.
సంరక్షించుచున్నాడు.
ఉంచున్నాడు.
ఈ హేతువు చేత
ఈ హేతువు చేత
ఈ హేతువు చేత
పురుషుడు తన
పురుషులు
పురుషుడు
తండ్రిని తల్లిని విడిచి
తన తండ్రిని తల్లిని విడిచి
తల్లి తల్లి
తన భార్యను హత్తుకొనును.
తన భార్యను హత్తుకును.
భార్యను హత్తుకున్నారు.
వారిద్దరును
వారిద్దరును
నేను
ఏక శరీరమగుదురు.
ఏక శరీరమగుదురు.
ఈ మర్మము గొప్పది.
ఈ మర్మము గొప్పది.
అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను.
అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను.
మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను.
మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింప
భార్య అయితే
భార్య అయితే
భార్య అయితే
తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు
తన భర్త యందు భయం కలిగి ఉండినట్లు
బట్టి ఎందు భయం కలిగి ఉన్నట్లు
చూచుకొనవలెను.
చూచుకొనవలెను.
చూసుకుని
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన పత్రిక.
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఆరవ అధ్యాయము.
ఆరో అధ్యాయము.
పిల్లలారా,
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 ప్రభువునందు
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 మీ తల్లిదండ్రులకు
మీ తల్లిదండ్రులకు
విధేయులై ఉండుడి.
విధేయులై ఉండుడి.
ఇది ధర్మమే.
ధర్మమే.
నీకు మేలు కలుగునట్లు
నీకు మేలు కలిగినట్లు
నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
సమానిపు
అప్పుడు నీవు భూమి మీద
అప్పుడు నీవు భూమి మీద
దీర్ఘాయుష్మంతుడు వగుదువు.
దీర్ఘాయుష్మంతుడు.
ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
వాగ్దానంతో కూడిన మాటల్లో ఒకటిది.
మొదటిది.
మొదటిది.
మొదటి
తండ్రులారా, మీ
తండ్రులారా,
తండ్రులారా,
పిల్లలకు కోపము రేపక
మీ పిల్లలు
మీ పిల్లలకు
ప్రభు యొక్క శిక్షలోను
ప్రభు యొక్క శిక్షలను బోధలోను వారిని పెంచుడి.
బోధలోను వారిని పెంచుడి. దాసులారా,
దాసులారా,
యథార్థమైన హృదయము గలవారై
యథార్థ హృదయములు గలవారై
భయముతోను
భయముతోను
వణుకుతోను
వణుకుతోను
క్రీస్తునకు వలె
క్రీస్తునకు వలె
శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండుడి.
శరీర విషయమై మీ యజమానుల వారికి విధేయులై ఉండుడి.
మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు
మనుషులను సంతోషపెట్టువారు ఏం చేసిన అలవాట్లు
కంటికి కనబడుటకే కాక
కంటికి కనబడుటకి కాక
క్రీస్తు దాసులమని ఎరిగి
క్రీస్తు దాసులమని ఎరిగి
దేవుని చిత్తమును
దేవుని చిత్తమును
మనఃపూర్వకముగా
మనపూర్వకముగా
జరిగించుచు
జరిగించుచు
మనుషులకు చేసినట్టు కాక
మనుషులకు చేసినట్టు కాక
ప్రభువుకు చేసినట్టే ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి.
ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి.
దాసుడైనను
దాసుడైనను స్వతంత్రుడైనను
స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును
మీలో ప్రతివాడును
ఏ సత్కార్యము చేయునో
ఏ సత్కార్యము చేయునో దాని ఫలము
దాని ఫలము ప్రభువు వలన పొందునని
ప్రభువు వలన పొందునని మీరు ఎరుగుదురు.
మీరెరుగుదురు. యజమానులారా, మీకును వారికిని యజమానుడైన వాడు
యజమానులారా, మీరుకును వారికి యజమానుడైన వాడు
పరలోకమందున్నాడనియు
పరలోకమందున్నాడని
ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై
ఆయనకు పక్షపాతము లేదని ఎరిగిన వారై
వారిని బెదిరించుట మాని
వారిని బెదిరించడం మాని
ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి.
ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి.